శ్రీశైలం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ టన్నెల్లో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారికంగా ప్రకటించారు. వారిని బయటకు తీసేందుకు వీలు లేకుండా పరిస్థితులున్నాయని, ఇందుకోసం తమకు ఆర్మీ సహాయం కావాలని కోరారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇప్పుడు మన ప్రభుత్వము ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి సర్వశక్తులు వడ్డిస్తున్నాము. భారతదేశంలో ఈ టనల్స్ విషయంలో మొన్న ఈ మధ్య ఉత్తరాఖండ్ సంఘటన జరిగితే అక్కడ ఎవరైతే ఆ టనల్లో మనుషులు రెస్క్యూ చేయడానికి ఎక్స్పర్ట్స్ ఉన్నారో వారితో కూడా మాట్లాడడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా మాట్లాడారు. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. డిజాస్టర్ రెస్పాన్స్ వాళ్ళు ఉన్నారు, ఫైర్ సర్వీసెస్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ శాఖ ఉంది, మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది. అదేవిధంగా అందరం కూడా ఇది ఒక కంబైన్డ్ ఎఫర్ట్గా, ఫస్ట్ ఎఫర్ట్గా ముందు ఆ ఎనిమిది మంది ఎవరైతే స్టక్ ఉన్నారో లోపల వాళ్ళ ప్రాణాలు రక్షించే పనిలో ఉన్నాం. ఆ తర్వాత తదుపరి విషయం మరి అది ఏ విధంగా ముందుకు పోవాలో తర్వాత ఆలోచన చేస్తాం.
ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు తెలంగాణకు బయలుదేరాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పగా,
तेलंगाना के जो श्रीशैलम रिजर्वायर है, इस रिजर्वायर में जो लेफ्ट कैनाल के संबंधित जो टनल का काम कर रहे हैं, उसमें आज कुछ एक्सीडेंट हुआ है, कुछ लोग अंदर फंस गए। सरकार के तरफ से पूरा प्रयास करके वो सबको सेफ ले जाने के लिए तेलंगाना का स्टेट गवर्नमेंट प्रयास कर रहे। मैं गवर्नमेंट से अनुरोध करता हूँ और गवर्नमेंट ऑफ इंडिया से जो भी टेक्नोलॉजी चाहिए हम पूरा देने को समर्थन है, तैयार है। ऑलरेडी हमारा एनडीआरएफ फोर्सेस भी हमारा लोग पहुंच रहे। उसके अलावा मैं गवर्नमेंट से, तेलंगाना गवर्नमेंट से अनुरोध करता हूँ, जो बाहर कुछ घायल हुआ है उनको ठीक तरीके से ट्रीटमेंट मिलना चाहिए, जो अंदर है उनको सेफ साइड उनको बाहर लाने के लिए सरकार पूरा प्रयास करना चाहिए। ये अनफॉर्चुनेट इंसिडेंट है, ये पूरे राजनीतिक दृष्टिकोण से ऊपर उठकर इसको सोचना चाहिए।
సొరంగంలో చిక్కుకున్న వారంతా ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన నిపుణులు, కార్మికులు అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరాలను అందించారు.
వీళ్ళందరూ కూడా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ వాస్తవ్యులు. ఒక ప్రాజెక్ట్ ఇంజనీరు, ఒక ఫీల్డ్ ఇంజనీరు, ఒక నలుగురు లేబరు జార్ఖండ్ నుంచి వాళ్ళు ఈ జయప్రకాష్ అసోసియేట్స్ కంపెనీలో ఇక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ అమెరికన్ కంపెనీ రాబిన్స్ కంపెనీలో ఒక ఆయన జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఒక ఆపరేటరు, మిషన్ ఆపరేటరు, ఇంకో ఆయన పంజాబ్ నుంచి. వీళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఇప్పుడు లోపల కొంత వాళ్ళని రెస్క్యూ చేయడానికి మేము అన్ని సంపూర్ణ ఎఫర్ట్స్ పెట్టున్నాం.